పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథంలోని మాటల్ని ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించి నీ సహాయం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామం నా వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూడండి, కీర్తన గ్రంథము 96వ అధ్యాయము, కీర్తన గ్రంథము 96వ అధ్యాయము 9వ వచనం చదవండి.
పరిశుద్ధ అలంకారములు
పరిశుద్ధ అలంకరములను ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి.
ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి.
చాలు.
సర్వభుజనులారా,
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అనగా ఇక్కడ భక్తుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. ఎందుకంటే దేవుని యందు విశ్వాసము కలిగి దేవుని మార్గములో నడుస్తున్నటువంటి భక్తుడు ప్రజలకు వివరిస్తూ ఉన్నాడు, ప్రజలకు బోధిస్తూ ఉన్నాడు, ప్రజలకు మరి ఏం చెయ్యాలో ఆయన దేవుని యొక్క ప్రవక్త అయినాడు, దేవుని యొక్క సేవకుడైనాడు, దేవుని యొక్క మాటలను. అందుకే ఆ కీర్తన ఎవరు రాసిరట? పైన ఉన్నది చూడండి, 96వ కీర్తన పైన ఎవరిది అది?
యెహోవా మీద కొత్త కీర్తన పాడుడి.
ఎవరి కీర్తన అది?
దావీదు.
దావీదు కీర్తన. ఓకే, మంచిది, డౌట్ వచ్చి అడిగిన. కనుక ప్రేమ దేవునిలారా, దావీదు ఈ మాట చెప్తాడు. దావీదు దేవుని ప్రవక్త. ఎందుకంటే యుద్ధానికి పోవాలంటే దేవుని దగ్గర అడిగేవాడు, అయ్యా నన్ను యుద్ధానికి పొమ్మంటావా? శత్రువులు యుద్ధానికి వచ్చినప్పుడు అడిగితే దేవుడు పొమ్మంటే వెళ్ళేవాడు, వద్దంటే ఊకుండేవాడు. అందుకే దేవుడు దేవుని ప్రవక్త, దేవుని స్వరమును ఎల్లప్పుడూ విన్నాడు. అంతేకాదు, దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడు దావీదు. ఎలాంటి వాడు? దేవునికి ఇష్టమైన వ్యక్తి, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తి, దేవుని మాట ప్రకారంగా జీవించే వ్యక్తి. ఆయన ఏం చెప్తానంటే, ఏమంటాడు? పరిశుద్ధ అలంకరములను ధరించుకొని యెహోవాకు నమస్కారం చేయండి.
యెహోవాకు నమస్కారం.
ఏ అలంకరణ ఉండాలట? ఏ అలంకరణ? పరిశుద్ధమైన అలంకరణ. ఎక్కడ ఉండాలా? మన దేహములో ఉండాలా, మన హృదయములో ఉండాలా, మన మనస్సులో ఉండాలా, మన యొక్క చర్యల్లో ఉండాలా, మన మాటల్లో ఉండాలా, మన క్రియల్లో ఉండాలా. పరిశుద్ధమైన అలంకరణ కావాలా.
మన దేహంలో, మన మనస్సులో, మన సమస్తం తల నుంచి మొదలుకొని అరికాలు వరకు మనము పరిశుద్ధమైన అలంకరణ ధరించుకోవాలి. పరిశుద్ధమైన అలంకరణ ధరించుకొని, పరిశుద్ధ అలంకరణ
యెహోవాకు నమస్కారం.
యెహోవాకు నమస్కారం చేయండి. మనం ఉట్టిన పరిశుద్ధత లేకుండా యేసయ్యా అని ఆయనకి నమస్కారం చేస్తే ఆయన మన నమస్కారాన్ని అంగీకరించడు, మన నమస్కారాన్ని ఆయన తీసుకోడు. పరిశుద్ధమైన అలంకరణ ధరించుకొని ఆయన సన్నిధిలోనికి వచ్చి మనము అయ్యాని ఆయన సన్నిధిలో మనము సాగిలపడినప్పుడు, నమస్కారం చేసినప్పుడు ఆ నమస్కారాలు ఆయన అంగీకరిస్తాడు. మనకేం కావాలో ఆయన ఇస్తాడు. అందుకే ఈ లోకములో యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి ఆనాడు పాత నిబంధన కాలంలో వారు యెహోవాకు నమస్కారం చేయండి అన్నాడు పరిశుద్ధ అలంకరణ ధరించుకొని. అయితే ఈ కాలంలో యేసు ప్రభు వచ్చిన తర్వాత ఇప్పుడు యేసయ్యకు మనం నమస్కారం చేయాలా? ఏ అలంకరణ ధరించుకొని? పరిశుద్ధ అలంకరణ ధరించుకొని పాపపు అలంకరణ తొలగించుకోవాలి. అందుకే చూడండి, పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనంలో ఒక మాట ఉంటుంది.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను
నేను పరిశుద్ధుడనై ఉన్నాను,
కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని
మీరును పరిశుద్ధులై ఉండునని వ్రాయబడినది.
వ్రాయబడి ఉన్నది.
దేవుడు ఏమని చెప్పిండు తన ప్రజలకి, తన ఇజ్రాయేళ్ళకి ఏం చెప్పిండంటే, నేను పరిశుద్ధుడైనా, నాలో ఏ పాపము లేదు, నేను పరిశుద్ధుణ్ణి, నేను ఎల్లప్పుడూ జీవించుతున్నవాణ్ణి, కనుక నేను పరిశుద్ధుడైన ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండండి. మీరంటే దేవుణ్ణి నమ్ముకున్నవారు. ఎవరిని? యేసయ్యను నమ్ముకున్నవారు. మనం ఇప్పుడు యేసయ్యను నమ్ముకున్నాం. ఎవరు నమ్ముకున్నాము? యేసయ్యను నమ్ముకున్నాము. యేసయ్యను నమ్ముకున్న మనము ఎట్లుండాలట? పరిశుద్ధులుగా ఉండాలా. నేను పరిశుద్ధుని అని దేవుడు అంటాడు. తన భక్తులతో ఆనాడు సెలవిచ్చిన మాట ఇది, నేను పరిశుద్ధున్నై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని ఆ మాటను వ్రాయబడి ఉన్నది అని గుర్తు చేస్తా ఉన్నాడు. ఎవరు? భక్తుడు ఆ ప్రజలకు గుర్తు చేస్తాడు. దేవుడు ఈ విధంగా చెప్పిండు, నేను పరిశుద్ధున్నైనా మీరును పరిశుద్ధులై ఉండండి అని. మరి ఇక్కడ పేతురు గారు ఆ మాట చెప్తా ఉన్నాడు. పేతురు గారు అంటున్నాడు, నేను పరిశుద్ధునైనా మీరు పరిశుద్ధులై ఉండండి అని దేవుడు సెలవిస్తున్నాడు రాయబడి ఉన్నది.
కాగా మీరు విధేయులకు పిల్లలై.
కాగా ఇప్పుడు ఏం కావాలా? పరిశుద్ధులు అంటే ఏంటిది? మనము దేవుని యేసు ప్రభుకు విధేయత చూపించాలి. విధేయత అంటే ఆయన చెప్పిన మాట ప్రకారంగా వినాలి. ఆయన చెప్పిన మాట వినాలి. ఆయన ఏదైతే చేయొద్దంటాడో చేయకుండా ఉండాలి. ఏదైతే చెయ్యమని చెప్తాడో చెయ్యాలి. నీ శత్రువులను ప్రేమించండి అన్నాడు. మిమ్మల్ని హింసించే వారి కోసము ప్రార్థన చేయండి అన్నాడు. తర్వాత ఆయన చెప్పిన మాట, మిమ్మల్ని శపించే వారిని దీవించండి అన్నాడు. మరి ఏం చేయాలా? ఇది చేయాలా లేదా? ఈ చేస్తేనే మనం ఆయనకు విధేయులము. అంటే ఆయనకు లోబడినట్లు. విధేయులం అంటే ఏంటిది? ఇప్పుడు నీ భర్త ఒక మాట చెప్తాడు, అమ్మా నాకు కొంచెం అన్నం పెట్టు అని అంటాడు. పెట్టుకొని తినరాదు అంటే లోబడినట్లా, ద్వేషించినట్లా? నువ్వేదన్నా పనిలో ఉండి అయ్యా నేను ఈ పనిలో ఉన్నా అన్న కూడా ఆ మాట ఇంకెదురు చెప్పొద్దు. ఏం చేయాలా? ఆ పనంతా వదిలిపెట్టి పక్కన పడేసి చేతులు కడుక్కొని ఏరాలా వచ్చి నీ భర్తకు నీవు భోజనం పెట్టాలి. ఇది లోబడే స్వభావం. లోబట్టం అంటే అది. చాలామంది లోబట్టం అంటే ఏదో మాటలు చెప్పడం కాదు. ఏం చేయాలా? తన భర్త నువ్వు పనిలో ఉన్నావు సంగతి తెలుసు, ఆయన పెట్టుకొని తినొచ్చు, కానీ నిన్ను అడిగిండు అన్నం పెట్టమని అలవాటు ప్రకారంగా. ఏం చేయాలి మరి? వచ్చి పెట్టు. అదే లోబట్టం. విధేయత చూపించడం. నువ్వు పెట్టుకొని తినరాదు నీ పనిలో ఉన్నా అంటే విధేయత కాదు. అట్లనే దేవుడు మనకేం చెప్పిండు? మీరు విధేయులకు పిల్లలై అన్నాడు. మనం పిల్లలం, యేసయ్యకు పిల్లలం. మనం విధేయత చూపించాలి. ఆయన చెప్పిన మాటకు మనం లోబడాలి. ఆయన చెప్పిన మాట ప్రకారం నడుచుకోవాలి. ఆయన మందిరం, నా మందిరంలోనికి ప్రవేశించండి అన్నాడు. ఆయనకి నమస్కారం చేయడానికి ఆయన మందిరానికి రావాలా? ఎక్కడ రావాలా? పరిశుద్ధ అలంకరణలు ధరించుకొని ఆయన మందిరంలోనికి వచ్చి ఆయనకు నమస్కారం చేయాలి. నమస్కారం చేయాలా? ఇప్పుడు ఆయనకు నమస్కారం చేయాలంటే యేసయ్యకు మనం విధేయులం కావాలి. ఆ విధేయులకు పిల్లలై
మీ పూర్వపు అజ్ఞాన దశలో
పూర్వపు అజ్ఞాన దశ అంటే పూర్వం మనం ఏం చేసినాము? దేవునికి విరోధమైన కార్యాలు ఎన్నో చేసినాం, ఎన్నో చెడు పనులు చేసినాం, ఎన్నో అబద్ధములు ఆడినాం, ఎన్నో మోసం చేసినాం. దొంగతనం చేసేవారు దొంగతనం చేశారు, అబద్ధాలు ఆడేవారు అబద్ధాలు ఆడారు, మోసం చేసేవాళ్ళు మోసం చేశారు, అక్రమాలు చేసేవారు అక్రమాలు చేశారు. ఇంకా ఎన్నో ఉన్నాయి. త్రాగుబోతులు త్రాగవద్దంటే త్రాగేవాళ్ళు త్రాగారు.
హింస పెట్టే వాళ్ళు ఉన్నారు, దూషించారు, నిందించేవారు, అవమానపరచారు. వీళ్ళందరూ మీ పూర్వపు అజ్ఞాన దశ అంటే ఇప్పుడు మనం తెలియక చేసినాం. ఏంటిది? మనం తెలియక మాట్లాడినాం, తెలియక చేసినాం. మీ పూర్వపు అంటే పూర్వము యేసైన నమ్మకం ముందు మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలు ఏమున్నాయి?
మీకుండిన ఆశలను అనుసరించి
ఎన్ని ఆశలు ఉండొచ్చు, ఎన్నో ఆశలు ఉన్నాయి, ఎన్నో కోరికలు ఉన్నాయి. ఎప్పుడు యేసయ్య నమ్మకం ముందు మనకెన్నో ఆశలు కోరికలు ఉన్నాయి. అవి పాపానికి సంబంధించిన ఆశలు కావచ్చు, కోరికలు కావచ్చు, అవి వస్తువులకు సంబంధించిన ఆశలు కోరికలు కావచ్చు, ఉద్యోగాలకు సంబంధించిన కోరికలు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు కోరికలు. అంటే దేవునికి విరోధమైనటువంటి, సరే ఉద్యోగం సంపాదించాలని ఆశ ఉండొచ్చు, ఇంకా కొన్ని మంచి వాటికి మనం ఆశ కలిగి ఉండొచ్చు, కాదంటలే, కోరికలు ఉండొచ్చు. వాళ్ళ ఆ ఇంటికంటే మా ఇల్లు చాలా పెద్దది ఉండాలి, వాళ్ళు ఉద్యోగం కంటే ఇంకా పెద్ద ఉద్యోగం చేయాలి, ఇవే కోరికలు అన్నమాట. మీ పూర్వపు అజ్ఞాన దశలో ఇలాంటి ఆశలు కోరికలు మరి చెడ్డ కార్యములకు సంబంధించినటువంటి ఎన్నో క్రియలు. ఈ వాక్యం అట్లే ఉంచుకొని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం చదవండి.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? ఆయన బిడ్డలం మనం ఇప్పుడు.
మోసపోకుడి.
ఆయన మనకి భక్తుడు చెప్తున్న మాట ఏంటిదంటే, అన్యాయస్తులు, అన్యాయం చేసేవారు దేవుని రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులు కానేరని మీకు తెలియదా? తెలుసా తెలియదా? ఏమ్మా నోరు తెరవాలి మీరు. తెలుసా తెలియదా? అన్యాయం చేసినా, మోసం చేసినా, అక్రమాలు చేసినా, అబద్ధాలు ఆడినా, లోకంలో చెడు కార్యములు జరిగించినా దేవుని రాజ్యానికి వారసులం కామని యేసయ్య నమ్ముకున్న మనకు తెలిసింది. తెలిసిందా లేదా? వింటున్నామా లేదా? వింటున్నాం. చేరని మీకు తెలియదా?
మోసపోకుడి.
మీకు తెలుసు గనక మీకు నేను చెప్తా ఉన్నా. ఇక్కడ భక్తుడు అంటాడు, మీకు తెలుసు అన్యాయస్తు దేవురాజ్యంలో చేరని మీకు తెలుసు గనక మీకు ఒక సంగతి చెప్తున్నా, మోసపోకుడి. ఇప్పుడు మోసపోవద్దు.
జారులనైనను
ఏం చేయొద్దు? మోసపోవద్దు. అపవాదు వచ్చేదో చెప్తాడు చెవుల, మోసపోవద్దు. ఏదో ఆలోచనలు వస్తాయి, మోసపోవద్దు.
ఇంకేదో మరి ఆ అపవాది సంబంధించిన మనుషులు వస్తారు, మనకేదో చెప్తూ ఉంటారు. మోసపోవద్దు. ఏం చేయొద్దు? మోసపోకుడి.
జారులైనను, విగ్రహారాధికులైనను,
జారులు. జారులు అనగా వాళ్ళ జీవితంలో మరి లోక సంబంధమైన వాటి కోసమే వారు ఆలోచిస్తూ ఉంటారు. జారులు వీళ్ళు. ఈ జారులు అనేటువంటి మరి దేవుని గురించిన ఆలోచన కంటే లోక సంబంధమైన విధానాలు, ఆశ, ఆలోచన గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆ జారులైనను
విగ్రహారాధికులైనను,
విగ్రహారాధికులు. ఎవరట? విగ్రహారాధికులు. ఇప్పుడు మా నాన్న ఉన్నాడు అనుకోండి, మా నాన్న చనిపోయిండు, చనిపోయినా మరి ఆ ఫోటో పెట్టుకొని నేను పూజిస్తాను అనుకోండి, అదేంటిది? విగ్రహారాధన. మా తల్లిని పూజిస్తాను అనుకోండి, చనిపోయిన మా తల్లిని విగ్రహారాధన. ఒకవేళ బ్రతికున్న నా తల్లిదండ్రులు పూజిస్తాను అనుకోండి, విగ్రహారాధన. ఒకవేళ బొమ్మల్ని పూజిస్తున్నాం అనుకోండి, విగ్రహారాధన. ఈ చెట్లను, ఈ పుట్టలను, లేకపోతే దేవుడు సృష్టించిన ఈ సృష్టి అంతటిని, జంతువుల్ని, పశువుల్ని, ఆకాశంలో ఉన్నటువంటి ఆ చిహ్నములను మనం పూజిస్తున్నాం అనుకోండి, ఇదేంటిది? విగ్రహారాధన. ఆ విగ్రహారాధన.
వ్యభిచారులైనను,
వ్యభిచారులు. వ్యభిచారులు అంటే వివాహము కాకుండానే యవనస్తులు చెడిపోతూ ఉంటారు, వ్యభిచారం చేస్తూ ఉంటారు. వాళ్ళకి వివాహం కాదు కానీ చెడిపోతూ ఉంటారు. అంతేకాదు, భర్త ఉండగానే భార్య మరొక పురుషుడితో అక్రమ సంబంధం పెట్టుకుంటుంది, భార్య ఉండగానే భర్త మరొక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకుంటాడు. దీన్నే వ్యభిచారం అంటారు. ఆ వ్యభిచారంలో
ఆడంగితనము గలవారైనను,
ఆడంగితనము గలవారు. ఆడంగితనం అంటే వాళ్ళు మగోళ్ళ ఇండు కూడా వారి యొక్క శరీరంలో ఉన్న ఫీలింగ్స్ను బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఆడోళ్ళ వేషం ధరిస్తారు. వారు చీరలు కట్టుకొని, మగోళ్ళ ఇండు కూడా చీరలు కట్టుకొని వాళ్ళు మరి వాళ్ళ యొక్క జీవితము వాళ్ళు అడుక్కుంటూ చేస్తే ఏదో చేస్తూ ఉంటారు. అలాంటి ఆడంగితనం గలవారు. మరి వారికి రక్షణ లేదంటే ఉన్నది. వాళ్ళు ఏసైనా నమ్మితే, వాళ్ళు పుట్టిన మగవాళ్ళలాగానే వాళ్ళు దేవుని మార్గం నడిస్తే వాళ్ళు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. అందుకే ఆడంగితనము గలవారును
పురుష సంయోగులైనను,
పురుష సంయోగులు అంటే పురుషులు పురుషులే వ్యభిచారం చేస్తూ ఉంటారు. ఇది భయంకరమైన పాపం ఇది. ఆ పురుష సంయోగులను ఎందుకు సొదొమ గొమొర్రా పట్టణంలో ఇలాంటి మనుషులు ఎంతోమంది ఉన్నారు.
దొంగలైనను,
అందుకే దేవుడు అగ్నితో ఆ పట్టణాన్ని నాశనం చేసిండు మనుషుల్ని. పురుష సంయోగులను, దొంగలు.
దొంగలైనను,
దొంగలంటే పెద్ద పెద్ద బ్యాంకులు దోచుకునే అవసరం లేదు. ఆ ఇంటి ముందు వాకిల్లో ఒక వస్తువు కనపడ్డది, అది మనకు అవసరం. చిన్నగా మాట్లాడుకుంటూ పోయేసి అక్క బాగున్నారా, అన్నా బాగున్నారా అనుకుంటూ వచ్చి ఒళ్ళు వేసుకొని వచ్చేస్తే ఏంటిది అది? దొంగతనమే.
దొంగలైనను లోబులు, లోబితనం ఉంచుకొని లేదంటారు.
లోబులైనను,
ఏమంటారు? ఎవరైనా సహాయం అడుగుతారు, అమ్మ కొద్దిగా బియ్యం అయిపోయినా నేను రేపు తీసారని ఇస్తామంటే ఇవి ఇయ్యదని సంగతి తెలుసు మనకి. ఏం చేస్తారు? అయ్యో నిన్ననే మా బియ్యం అయిపోయినాయమ్మా, ఆయన చెప్పిన రేపు తెస్తానని, సాయంత్రం తీసుకొస్తానని అబద్ధం ఆడతాం. లోబులు, లోబితనం అన్నమాట. ఏదైనా దేవుని పని కోసం ఇయ్యాలంటే లోబితనం. ఇట్లా మరి ఎవరికైనా సహాయం చేయాలంటే లోబులుగా ఉంటాం. మన ఇంటి వారికి ఏదైనా సహాయం చేయాలన్నా, లేకపోతే మన రక్త సంబంధికి ముఖం తిప్పుకుంటూ ఉంటాం మనం. భర్త చేయాలనున్న భార్య చేయనీయదు. లోబులైనను ఎవరు?
త్రాగుబోతులైనను, త్రాగుబోతులు,
త్రాగుబోతులు. అది సారా కావచ్చు, బ్రాండీ కావచ్చు, విస్కీ కావచ్చు, మట్కా కావచ్చు, గుటక కావచ్చు, అంబర కావచ్చు, ఎంత తినేటి కావచ్చు, త్రాగేటి కావచ్చు. త్రాగుబోతులైనను
దూషకులైనను,
దూషకులు అంటే సందర్భం లేకుండా దూషిస్తూ ఉంటారు. వాళ్ళు 4 మాటలు అంటే 10 మాటలు అంటాం మనం, దూషిస్తాం. దూషకులు దోచుకునేవారు అంటే ఇతరులది దోచుకుంటందుకు ప్రయాసపడతాం.
దోచుకునేవారైనను
ఏంటిది? ఇప్పుడు వడ్డీకి ఇస్తాం, వడ్డీకి ఏటో దోసుకోవడమే. 3 రూపాయలు అంటారు, 5 రూపాయలు అంటారు. వాళ్ళ కష్టాన్ని చూసి 5 రూపాయలు వడ్డీ ఇస్తేనే ఇస్తామ్మా, ఏరే కాడ ఆ ఏరే కాడ అడక్కొచ్చిస్తారు అట్లా. వాళ్ళ డబ్బులే అడక్కొచ్చేయడం కాదు. వీళ్ళెవరు దోచుకునేవారు. అది ఏదైనా కావచ్చు, శరీరమును దోచుకోవచ్చు, లేకపోతే డబ్బును దోచుకోవచ్చు, ఇల్లును దోచుకోవచ్చు. ఆ పొలం పక్కనే పొలం ఉంటుంది, ఆ పొలం వాళ్ళు ఆ పొలం దోచుకోవచ్చు. చిలక పక్కనే చిలక ఉంటుంది, వాళ్ళు కొంత గట్టు సరిపేసి, లేనప్పుడు గట్టు సరిపేసి గట్టు సంపాదించుకోవచ్చు. ఇది దోచుకునే వాళ్ళ స్వభావం. ఆ దోచుకునే వారైనా
దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు,
ఇక్కడ 10 విషయాలు ఉన్నాయి. దేవుని రాజ్యం, మళ్ళీ చదువుకోండి, దేవుని రాజ్యానికి వారసులు కారు.
కానేరరు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రియలు జరిగించే వారందరూ కూడా దేవుని రాజ్యానికి వారసులు కాదు. పరలోకంలో ప్రవేశించే హక్కు అధికారాలు వారికి లేవు. అందుకే ఏం చేయాలా? పూర్వపు అజ్ఞాన దశలో ఇవి మనకున్నాయి. అక్కడికి రండి, పేతురు పత్రిక. పూర్వపు అజ్ఞాన దశలో ఇవన్నీ మనకున్నాయి. దేవుని రాజ్యానికి దూరంగా ఉన్నాం. పరలోక రాజ్యానికి వెళ్ళే యోగ్యత మనకు లేదు. పరలోక రాజ్యంలో ప్రవేశించే ఆ యొక్క పవిత్రత, నీతి, భక్తి మనకు లేదు. మన ఇష్టం వచ్చినట్టుగా ఈ క్రియలు కలిగి బ్రతికినాం. కానీ ఇప్పుడు ఆ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశను అనుసరించి ప్రవర్తింపక,
మిమ్మల్ని పిలిచిన వాడు
అవి ప్రవర్తించక, ఇక ప్రవర్తించొద్దు, అయిపోయింది కదా. యేసయ్య దగ్గరికి వచ్చారు కదా, యేసయ్య నమ్ముకున్నారు కదా, అన్నీ విడిచిపెట్టారా?
లోకంలో ఉన్న ఆచారాలు, పద్ధతులు, పాపక్రియలు, మోసములు, దోచుకోవడం, లోభితనం అన్నీ వదిలిపెట్టుకున్నాం కదా. వదిలిపెట్టుకొని ఇప్పుడు దేవుని బిడ్డలం. ఇప్పుడు ఎక్కడికి వారసులమైనా మనము దేవుని రాజ్యానికి వారసులముగా ఉన్నాము కాబట్టి ఈ విధంగా ఉన్నాం కాబట్టి ఆ పూర్వపు అజ్ఞాన దశలో మళ్ళీ పడిపోకుండా
మిమ్మల్ని పిలిచిన వాడు
మిమ్మల్ని పిలిచిన యేసయ్య, ఎవరు మనం పిలిచింది? యేసయ్య మనం పిలిచిండు. ఎందుకు? ఈ పాపంలో ఉండి మీరు నశించిపోయి నరకానికి వెళ్తారు, మరి నా రాజ్యానికి మీరు రావట్లేదు కుమారులారా కుమార్తెలారా అని చెప్పి ఆయన ఏం చేసిండంటే తన భక్తుల ద్వారా, విశ్వాసుల ద్వారా ఆయన మన పిలిచిండు. రోగంతో ఉన్నప్పుడు, కష్టంతో ఉన్నప్పుడు, బాధతో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు, పేదవారికి ఉన్నప్పుడు, అన్నం తిన్నందుకు లేనప్పుడు యేసయ్య మన పిలిచిండు రమ్మని. ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని ఆయన పిలిచిండు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో ఆయన మన పిలిచిండు. ఏం చేసిండు? పిలిచిండు. విశ్రాంతి ఇస్తారమ్మా. వచ్చిన ఇచ్చిండా లేదా విశ్రాంతి? ఇచ్చిండా లేదా? విశ్రాంతి ఇచ్చిండా? సమాధానం ఇచ్చిండా? ఆరోగ్యం ఇచ్చిండా? ఓ అక్కయ్య నిద్ర ఆరోగ్యం ఇచ్చిండా? అన్నీ ఇచ్చిండు దేవుడు. కనుక ఇప్పుడు మళ్ళీ తిరిగి ఆ అజ్ఞానపు దశలో మనకున్న ఆశలు అనుసరించి మనం ప్రవర్తించొద్దు. మన పిలిచిన యేసయ్య పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
మీరు సమస్త
మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక.
ప్రవర్తన యందు పరిశుద్ధులైయుండుడి.
సమస్త ప్రవర్తన తల నుంచి మొదలుకుంటే మన మెదడు పనిచేస్తుందా లేదా? మీ మెదడు పనిచేస్తుందా? పని చేయకపోతే పిచ్చోళ్ళేమో మనకేం తెలియదు. ఇక మన మెదడు పనిచేస్తుందా? మన నోరు పనిచేస్తుందా? మన చెవులు పనిచేస్తున్నాయా? చెవిటోళ్ళు ఎవరు ఉన్నారా? చెవులు పనిచేస్తున్నాయా? మన యొక్క శరీరము కదులుతుందా? అటు ఇటు పనిచేస్తుందా? మన పాదాలు పనిచేస్తున్నాయా? మన చేతులు పనిచేస్తున్నాయా? అన్నీ తల నుంచి మొదలుకుంటే అరికాల వరకు అన్నీ పనిచేస్తున్నాయి. కనుక ఎంతటిలో మనం పరిశుద్ధులమే ఉండాలా? ఏముండాలా? మమ్మల్ని సమస్త ప్రవర్తన యందు, అంటే నువ్వు ప్రవర్తించే ప్రతి ప్రవర్తన యందు, నీ చర్యల యందు నీవు పరిశుద్ధుడవై ఉండాలి. ఎందుకు? నేను పరిశుద్ధిని కనుక యేసుప్రభు అంటాడు, నేను పరిశుద్ధిని కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. నేను నీతిమంతుని, మీరు నీతిమంతులై ఉండండి. నేను యథార్థపరుడను, మీరు యథార్థపరులై ఉండండి. నేను శక్తి గలవాణ్ణి కనుక నా శక్తిని మీరు పొందండి. నేను మహిమ గలవాడను, నా మహిమను మీరు పొందండి. నేను ప్రభావం కలిగిన వాడిని, నా ప్రభావాన్ని మీరు పొందండి. అందుకే ఒక స్త్రీ వచ్చి ఆయన వస్త్రములు ముట్టినప్పుడు తమ రక్తధార కట్టింది. ఆ స్త్రీ యొక్క రక్తధార రోగం నుంచి విడుదల పడింది. అయితే యేసు ప్రభు చుట్టూ చూస్తాను, నన్ను ముట్టింది ఎవరని.
అప్పుడు యేసు ప్రభువు శిష్యుతో, ఇదిగో నన్నెవరో ముట్టారు, మరి నాలో నుంచి ప్రభావం బయలువెడలింది అన్నాడు. ఈ ప్రభావం ఆయన యొక్క శక్తి బయలుదేరి వెళ్ళిపోయి ఎక్కడికి పోయింది? ఆ స్త్రీ యొక్క రోగమును స్వస్థపరిచింది. ఆ ప్రభావం రోగం స్వస్థపరిచింది. అప్పుడు ఆమె గడగడ వణుకుతూ వచ్చి ఆయన పాదాల దగ్గరకు వచ్చి ఆయనకి నమస్కారం చేసి, అయ్యా ఆ స్త్రీని నేనే అని తన సంగతంతా చెప్పుకున్నది. రక్తస్రావ రోగంతో బాధపడుతున్నప్పుడు, రక్తస్రావ రోగంతో బాధపడుతున్నప్పుడు ఆమె స్వస్థ. ప్రభావము అంటే ఆయన ప్రభావాన్ని పొందితే, ఆయన ప్రభావం మనలోనికి వస్తే ఏమవుతుంది? మనలో ఉన్న రోగం పటాపంచలైపోద్ది, అంతే. ఏమైపోద్ది? ఒక బండకి బాంబు పెట్టినాం అనుకోండి, దాన్ని ఓల్ చేసి బాంబు పెడతారు. బాంబు పెట్టేసి ఇట్లా బ్యాటరీతో ఇట్లా అనుకో, ఏమైపోద్ది? అది అక్కడ ఉండదు ఆ రాయి ఉండదు, మొత్తం చల్ల ఎక్కడికి వెళ్ళదు. అట్లనే మనన్న రోగము, బాధ, కష్టము, శోధన, అపవాది యొక్క విధానాలు అన్నీ కూడా మొత్తం పటాపంచలైపోతాయి. అయినా పటాపంచలే ఇంకేమైనా ఉన్నాయా? గూడు కట్టుకొని వెళ్ళిపోయినా, అన్నీ పోయినా. కనుక పరిశుద్ధులం, పరిశుద్ధంగా ఉంటేనే ఆయన యొక్క రాజ్యంలో మనం ప్రవేశిస్తాం. నేను పరిశుద్ధుల ప్రకారం మీరును పరిశుద్ధులైనండి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మళ్ళీ పూర్వపు అజ్ఞాన దశ మనలో ప్రవేశించకుండా మనం నీతిగాను పవిత్రంగాను పరిశుద్ధంగా జీవించాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. అందుకే చూడండి, ఒక్క మాటదండి, రెండో పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం, 2:9.
భక్తులను
మొదటి అధ్యాయం 9వ వచనం చదువు. సారీ, రెండవ తిమోతి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం.
ఇవి ఎవనికి లేకపోవును.
రెండవ తిమోతి 2:9.
నేను నేరస్తునై ఉన్నట్టు.
ఆగండి, పేతురు పత్రిక చూడండి, పేతురు పత్రికలోనే ఉంటుంది అన్నమాట.
అయితే మీరు చీకటిలో నుండి.
ఓకే ఓకే, ఎన్నో వచనం అది?
9
ఎన్నో అధ్యాయం?
మొదటి అధ్యాయం,
మొదటి అధ్యాయం, రెండో పత్రిక,
మొదటి పేతురు
మొదటి పేతురు
రెండో అధ్యాయం.
మొదటి పేతురు 2వ అధ్యాయము 9 వచనం.
9వ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన
అయితే మీరు చీకటిలో నుండి, ఎక్కడి నుంచి? పాపమనే చీకటిలో నుండి తన ఆశ్చర్య, తన అంటే ఎవరు?
ఆశ్చర్యకరమైన
యేసయ్య ఆశ్చర్యకరమైన వెలుగులోకి, ఆయన వెలుగైనాడు. ఆ యొక్క చీకట్లో నుంచి ఇప్పుడు వెలుగులోకి వచ్చినాం. ఆ వెలుగులోకి మిమ్మల్ని మన వెలుగులోకి పిలిచిండు.
మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను
ఆయన వెలుగులోకి వచ్చినాం. ఇప్పుడు ఆయన వెలుగులోనే నడుస్తున్నాం మనం. ఎవరు వెలుగులో ఉన్నాం ఇప్పుడు? యేసయ్యను నమ్ముకున్నాము, ఆయన వెలుగులోనే ఉన్నాం. ఇక పాపం మనలో లేదు, చీకటి మనలో లేదు, అపవిత్రత లేదు, అన్యాయం లేదు. ఈ యొక్క మరి కొరింథీ పత్రికలో రాయబడినటువంటి ఆ యొక్క పాపపు క్రియలు మనలో లేవు. దేవుని రాజ్యానికి హక్కుదారులను.
1.
చదువు.
తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన గుణాతిశయములను
పిలిచిన యేసయ్య గుణాతిశయములు అంటే ఆయన గుణములు, గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తం.
ప్రచురము చేయు నిమిత్తము
ఎప్పుడు యేసయ్య వెలుగులోకి వచ్చినావు, యేసయ్య గుణములు మీలోకి వచ్చినాయి, యేసయ్య గుణములు కలిగినావు. తల నుంచి మొదలుకుంటే అరికాలు వరకు నువ్వు పరిశుద్ధుడమైనవు, పవిత్రుడైనవు. కనుక ఇప్పుడు ఏం చేయాలా? ఆయన గుణములను గురించి నువ్వు ప్రచురం చేయాలా. ఇప్పుడు మనం తాక్కుంటా, మనం సారా తాక్కుంటా యేసుప్రభుని నమ్ముకోండి అంటే తాగుబోతాడా పో అంటారా? అంటారా లేదా? దొంగతనాలు చేసుకుంటా యేసు ప్రభు దొంగతనం చేయొద్దు అన్నాడు అని అంటే నువ్వే పక్కా దొంగవి, నాకెందుకు చెప్తాను అంటాడు. పరిశుద్ధంగా ఉండి మనం చేయాలా? ఆయన గుణములు కలిగి ఉండి ఆ గుణములను ప్రచురము చేయ నిమిత్తము మనం ఎవరమాట?
ఏర్పరచబడిన వంశము,
ఏర్పరచబడ్డ దేవుడు మనం ఏర్పరచుకున్నాడు. మొట్టమొదటిది ఏంటిది? ఏర్పరచబడ్డ వంశము.
రాజులైన యాజక సమూహమును,
రెండోది ఏంటిది? రాజులము, యాజకులం మనం. ఎక్కడ? దేవుని రాజ్యానికి. ఈ లోకంలో ఈ నిద్ర ఆగట్లేదా? రాజులం ఎవరు మనము?
రాజు,
ఈ యొక్క సంఘానికి, లేకపోతే మరి క్రైస్తవ సంఘములు అన్ని సంఘాలన్నీ కూడా మనం రాజులం, మనం యాజకులం,
పరిశుద్ధ జనము,
పరిశుద్ధ జనము. అంటే దేవుడు మనల్ని పరిశుద్ధులుగా చేసిండు, మనం పరిశుద్ధ జనము. ఐదవది
దేవుని సొత్తైన ప్రజలమై ఉన్నారు.
దేవుని సొత్తైన ప్రజలు. 5 విషయాలు ఇక్కడ ఉన్నాయి, 5 విషయాలు. ఇప్పుడు దేవుని సొత్తు మనం కనుక మరి ఏం చేయాలా? దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా మన పరిశుద్ధతను కాపాడుకోవాలి. మనం పాడు చేసుకోవద్దు. అపవాదు వచ్చి గుసగుసలాడుతూ ఉంటుంది మన చెవుల్లో, మన మనసుకు గుసగుసలు చెప్తూ ఉంటుంది. ఇదిగో పలానా దగ్గరికి పోతే అక్కడ నీకున్న రోగం పోద్ది పో అంటది.
కనుక ప్రేమైన ఈనాడు ఆయన పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధం కనుక మనం పరిశుద్ధులమైండి ఆయన గుణాతిశయములను ప్రచురించడానికే ఆయన మనం పిలిచిండు. కాబట్టి మళ్ళీ ఆ యొక్క పాపపు గుణములు కలిగి మనం ఉండకుండా మరి ఏర్పరచబడ్డ వంశము, రాజులు, యాజకులు, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలు, ఈ ఐదు యొక్క గుర్తులు మరి బిరుదులు దేవుడు మనకి ఇచ్చిండు. ఈ యొక్క క్రియలను కలిగి ఆయనకు నమస్కారం చేయడానికి రావాలి. ఎక్కడికి? ఆయన మందిరంలోనికి. ఈ కలిగే మనం ఆయన మందిరంలోకి రావాలా? ఈ కలిగే ఒక వ్యక్తి దగ్గర పోవాలా, సువార్త చెప్పాలా? ఇవి కలిగే, ఈ పరిశుద్ధత కలిగే మరి దేవుని యొక్క మరి సువార్త ప్రకటించేందుకు వెళ్ళాలా? ఈ కలిగి ఉన్నప్పుడే వారు మనం చెప్పేది వారు వింటారు. దేవుని ఆత్మ మనతో ఉంటాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించడం కోసము ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి, మోకరించండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములు కొందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ నాయనా నీ సత్యమును అనుసరిస్తూ పూర్వపు అజ్ఞాన దశలో మాకున్న ఆశలు కోరికల జోలికి పోకుండా మీరు పరిశుద్ధులు కనుక మేము కూడా పరిశుద్ధులుగా ఉండి మీ మందిరంలోనికి వచ్చి నమస్కారం చేయుటకు, మీ ఎదుటికి వచ్చి నమస్కారం చేయుటకు నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.